గారు ఆల్రెడీ ఒకటి ప్రణాళిక స్టార్ట్ చేశారు. ఈ సస్పెక్ట్ షీట్స్, ఈ కేడీ షీట్స్ వాళ్ళందరినీ కూడా పిలిచి విచారించడం వల్ల మనకి 9 పాత కేసులన్నీ డిటెక్ట్ అయ్యి 4 విధంగానే పటిష్టమైన చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు ఈ గత ఈ 10-15 రోజుల్లో జరిగినవి అన్నీ కూడా పాత ఇది లోకల్ వాళ్ళు కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళుగా మేము ఒక కంక్లూజన్ రావడం జరిగింది. సో దీనికోసం ఏంటంటే కడప నుంచి ఒక సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇక్కడ ఉన్న అధికారులతో కూడా టీం ఏర్పాటు చేశారు. అదేవిధంగా యాంటీ నార్కోటిక్ స్క్వాడ్ కోసం కేటాయించిన సిబ్బందిని 10 మందిని ఇక్కడ ఈ దొంగతనాలు అరికట్టడం కోసం ప్రత్యేకంగా పులివెందుల్లో బస చేసే విధంగా ఎస్పీ గారు చర్యలు తీసుకున్నారు. ఏవైతే దుకాణాల వాళ్ళు, ఇళ్ళ వాళ్ళు ఉన్నారో కూడా కొంచెం దాని యొక్క ఫీడ్ చూసి దాని ప్రజలతో మనం ఒక పబ్లిక్ పార్ట్నర్షిప్ విధంగా ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేసి ఆ యొక్క కెమెరాస్ అలైన్మెంట్ కూడా మనం ఏమైనా నేర నిరోధక అదే నేర అదే క్రైమ్ ప్రివెన్షన్కి ఉపయోగపడే విధంగా కూడా ఆ కెమెరాస్ డైరెక్షన్ అలైన్ చేయడం కోసం అన్ని చోట్ల కూడా డ్రైవ్ కండక్ట్ చేయవచ్చు. ఈ యాక్టివ్ పోలీసింగ్ చూపించి పబ్లిక్ని కూడా మనం పార్ట్నర్స్ చేసుకుంటేనే, అలాగే మీడియా కూడా అందరూ మనకి పోలీస్తో కలిసి పనిచేస్తేనే మన యొక్క నేరాలు అతి త్వరగా మనం వాటిని కనిపెట్టగలిగి తగిన న్యాయం ప్రజలకు చేకూర్చగలుగుతాం. ఉన్నాయో వాటిని మనం చేస్తాం. అలాగే కొత్తవి కూడా మరి ప్రధాన కూడల్లో, తర్వాత గృహ సముదాయాల్లో ఏర్పాటు చేసి వాటి అలైన్మెంట్ అంటే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకుంటే ఏదో పెట్టేసుకుంటారు, కానీ ఒక నేరం అక్కడ జరిగితే ఏ విధంగా మనం దాన్ని అమరిస్తే మన ఈ నేరస్తుడి యొక్క కదలికలు స్పష్టంగా కనిపిస్తే ఆ విధంగా మాకు అవగాహన ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉన్న వాటి అందరితోనూ ఒక ప్రైవేట్ వ్యక్తులతో మనం ఒక సమ్మేళనంలా పెట్టి వాటి అలైన్మెంట్ అనేది మార్చి మనకి నేర నిరోధకానికి ఉపయోగపడే అదే విధంగా దాని అలైన్మెంట్ మీద చర్యలు చేపడతాం.